హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో డెబ్బై ఎనిమిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఈజిప్టుతో గాజా సరిహద్దు వెంబడి నడుస్తున్న వ్యూహాత్మక కారిడార్ను తమ ఆధీనంలోకి తీసుకొనున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం బుధవారం ప్రకటించింది. ఫిలడెల్ఫియా అని పిలువబడే ఈ కారిడార్ పొరుగున ఉన్న ఈజిప్టు సరిహద్దుల్లో దక్షిణ గాజా నగరమైన రఫా సమీపంలో విస్తరించి ఉంది. ఇక్కడ ఇటీవల ఇజ్రాయెల్ దళాలు పోరాడుతున్నాయి. ఈజిప్టు గాజా స్ట్రిప్ మధ్య నడుస్తున్న స్మగ్లింగ్ సొరంగాలు ఈ ప్రాంతం కింద విస్తరించి ఉన్నాయి. ఇంతలో ఇజ్రాయెల్ బలగాలు రాఫాకు పశ్చిమాన నిర్దేశిత సేఫ్ జోన్లోని ఒక శిబిరాన్ని షెల్ చేసి పాలస్తీనా పౌరులను తాజా సామూహిక హత్యలో పదమూడు మంది మహిళలు, బాలికలతో సహా కనీసం ఇరవై ఒక్క మందిని చంపారు. ఇక గాజాలో ఒక్క రోజులో జరిగిన దాడిలో దాదాపుగా డెబ్బై ఎనిమిది మంది మరణించారు. అయితే అంతకుముందు మే ఇరవై ఎనిమిదవ తారీఖున దక్షిణ గాజా నగరం రాఫా వెలువల ఇజ్రాయెల్ షెల్లింగ్ వైమానిక దాడుల్లో కనీసం ముప్పై ఏడు మంది మరణించారు. ఇక వీరిలో ఎక్కువ మంది గుడారాల్లో ఆశ్రయం పొందినవారే.